నెల్లూరులోని బోసుబొమ్మ జంక్షన్లో ఆదివారం ఓ బ్లేడ్ బ్యాచ్ వీరంగం సృష్టించిన విషయం తెలిసిందే. మద్యం మత్తులో బైక్స్తో బస్సును వెంబడించి రోడ్డు మధ్యలోనే బస్సులోకి దూరారు దుండగులు. ప్రయాణికులు చూస్తుండగానే సిటీ బస్సు డ్రైవర్, కండక్టర్లపై బ్లేడుతో దాడి చేసి పరారయ్యారు. అయితే ఈ ఘటనను సీరియస్గా తీసుకున్న పోలీసులు నిందితులను 24 గంటల వ్యవధిలోపే అరెస్ట్ చేశారు. అయితే వారికి ఊహించని శిక్ష విధించారు. నెల్లూరులోని సిటీ బస్ డ్రైవర్, కండక్టర్లపై బ్లేడుతో దాడి చేసిన ఐదుగురు నిందితులను 24 గంటల వ్యవధిలోపే పోలీసులు అరెస్ట్ చేశారు. వారికి వినూత్నమైన శిక్ష విధించారు. గాంధీ బొమ్మ నుంచి కూరగాయల మార్కెట్ వరకు ఐదుగురు నిందితులను రోడ్డుపైన నడిపిస్తూ ఊరేగించారు పోలీసులు. దాడులు, హత్యలకు పాల్పడితే ఇక నుంచి నిందితులకు ఇలాంటి ట్రీట్మెంట్ తప్పదని పోలీసులు హెచ్చరికలు జారీ చేశారు. యువత సన్మార్గంలో నడుచుకోవాలని, నేరాలకు పాల్పడి జీవితాలను నాశనం చేసుకోవద్దని పోలీసులు సూచనలు చేశారు. పిల్లలు తప్పుదోవ పట్టకుండా తల్లిదండ్రులు జాగ్రత్త వహించాలని హితవు పలికారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు 24 గంటల వ్యవధిలోనే అరెస్ట్ చేశారు. ఐదుగురు నిందితులను అదుపులోకి తీసుకున్నారు.